Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఒక మస్ట్ ట్రై రెసిపీ. చింతపండుకి రిప్లేస్గా గోంగూర వాడి గోంగూరతో పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్గా చింతపండు పులిహోర కాకుండా ఈసారి ఈ సమ్మర్లో మీరు గోంగూరతో ఇలా పులిహోర ట్రై చేయండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా ఈ పులిహోర కలుపుకొని వెళ్ళారంటే చాలా టేస్టీగా ఉంటుంది. బోర్ కొట్టకుండా ఇలా డిఫరెంట్గా గోంగూరతో పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
దీనికోసం ముందుగా
ఒక ప్యాన్లోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేసుకొని వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకొని ఇవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు బాగా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇవి కొద్దిగా రోస్ట్ అయ్యాక ఇందులోకి ఒక ఆరేడు ఎండుమిర్చిని వేసుకొని మరొకసారి రోస్ట్ చేసుకోండి. ఇలా వీటిని బాగా రోస్ట్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పూర్తిగా చల్లారాక దీన్ని మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకోండి. దీన్ని ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని అందులోకి ఆయిల్ హీట్ అయ్యాక బాగా వాష్ చేసి పెట్టుకున్న గోంగూర ఆకుల్ని వేసేసుకోండి. ఈ ఆకులన్నీ దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. మనము అన్నం కూడా అన్నంలో కలుపుతాం కాబట్టి ఎంత సాల్ట్ కావాలో చూసుకొని ఎంత క్వాంటిటీ రైస్ కలుపుతున్నారో దాన్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వాటర్ పోయేంత వరకు బాగా కుక్ చేసేసుకోండి.
ఇలా వాటర్ అంతా పోయాక దీన్ని కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇది మొత్తం చల్లారాక ఇంతకుముందు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి ఈ ఆకుల్ని కూడా వేసేసుకొని మరొకసారి పేస్ట్లా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు అన్నంని ఇలా ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వండి. అంతలోపు మనం పోపుకి రెడీ చేసి పెట్టేసుకోండి. అదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పల్లీలు వేసేసుకొని వీటిని ఫ్రై చేసుకోండి. ఇందులోకి ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఇక్కడ కాజు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కాజు అనేది ఆప్షనల్, మీరు వద్దనుకుంటే వేయొద్దు. వీటిని పోపు వేసేసుకోండి. సో ఇలా రోస్ట్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అన్నం చల్లారాక ఇందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ముందుగా అన్నంకి పట్టించడం వల్ల మనకి చింతపండు పులిహోర కానీ ఏదైనా కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇలా ఆయిల్ అండ్ పసుపు మిక్స్ చేసి ఫస్ట్ అన్నంకి ఇలా బాగా పట్టియండి. ఈసారి పులిహోర చేసినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో ఇలా కలుపుకున్నాక ఇందులోకి మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా గోంగూర పేస్ట్ని ఇందులోకి వేయండి. ఇందులో మనం ముందుగా పప్పులన్నీ వేసాం కదా, మినపప్పు, శనగపప్పు అవన్నీ వేసాం కదా. ఆ పప్పులు అనేవి ఎంత ఎక్కువ వేస్తే మనకి ఈ పులిహోర అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనం ఫ్రై చేసుకునేప్పుడు పప్పులు ఎక్కువ వేసుకోండి. అంతే, ఇలా కలుపుకొని మనం ముందుగా పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు దినుసులన్నింటినీ ఇందులో వేసేసుకొని మరొకసారి కలిపేసుకోవడమే. అంతే, సింపుల్గా gongura pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to share. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.